హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి టెన్ వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల అయితే వేరే వాళ్ళకి కూడా మన వీడియోస్ అనేది రీచ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది మార్నింగ్, ఇంకా నేనైతే మార్నింగ్ మార్నింగే ఇదిగోండి పప్పు అయితే కుక్కర్లో వేసాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్. ఇంకా ఫ్రైడే ఎప్పుడైనా నేను సాంబార్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఆ రోజు మార్కెట్ ఉంటుంది, షాప్ దగ్గర కొంచెం మళ్ళీ లేట్గా రావాల్సి వస్తుంది షాప్ దగ్గర నుండి. అందుకని ఇంకా మళ్ళీ వచ్చి వంట చేసేయడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఆ రోజు సాంబార్ అయితే చేస్తాను ఖచ్చితంగా. ఇంకా సాంబార్ కోసం అయితే అంటే పప్పు కోసం నేనైతే పప్పు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసి కుక్కర్లో వేసి పెట్టేశాను నీళ్లు పోసి. తర్వాత ఇంకా అది ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేస్తాను. ఇప్పుడైతే కొంచెం చింతపండు అయితే నానబెట్టేశాను. అండ్ రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇదిగోండి రైస్ కూడా అయిపోవచ్చింది. అంటే నేను లేవగానే ఫస్ట్ రైస్ కడిగి పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడైతే రెండో అయితే ఇంకా అయిపోతున్నాయి. ఇంకా పిల్లలు అయితే లేవలేదండి. పిల్లలు లేచే లోపు అయితే ఇదిగోండి వంట అయితే కంప్లీట్ చేసేసేయాలి. అండ్ ఈరోజు అయితే టిఫిన్ ఏం లేదండి. ఈ మధ్యలో టిఫిన్ అయితే సరిగా చేయట్లేదు కదా. ఇంకా ఈరోజు టిఫిన్ ఏంటంటే నిన్న చెప్పాను కదా, నిన్నటి వీడియోలో, నిన్న వ్లాగ్లో నేను చెప్పాను కదా, మా వారైతే చపాతీ పిండి కలిపి పెట్టారు, అది మొత్తం గట్టిగా ఉందని. నేను ఏం చేశానంటే కొంచెం పిండి అట్లానే ఉంచాను అనమాట. ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒకవేళ బాగుంటే మార్నింగ్ మళ్ళీ చపాతీ చేద్దామని చెప్పేసి. ఇంకా అందుకని అది ఫ్రిడ్జ్లో నుండి తీసాను, తీసి పక్కన పెట్టేశాను. కానీ ఇంకా చూడాలి మరి వస్తాయా లేదా చపాతీ అని. అయితే ఉప్మా చేస్తాను అంటే మా జస్ట్ అంటున్నాడు, మమ్మీ ఇది మనకు ఆల్రెడీ పిండి కలిపింది ఉంది కదా, చపాతీ చెయ్యి మమ్మీ, టీలో తింటాము అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ట్రై చేస్తాను. ఇప్పుడైతే టీ పెట్టేస్తున్నాను. సరే మరి చెప్పండి, టీ కొంచెం ఎక్కువ పెడతాను మీరు తాగుతా అంటే అని చెప్పేసి అడుగుతున్నాను. చెయ్యి మమ్మీ చపాతీ అంటే వస్తాయా లేవో అని నేను అంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే సాంబార్లోకి అయితే పప్పు అయితే ఆల్రెడీ త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. దీన్ని తీసి పక్కకు పెట్టేసి టీ పెడుతున్నాను. ఇంకా దోసకాయ ఒకటి, రెండు టమాటాలు అవి అయితే కట్ చేసి పెట్టుకుంటాను. క్యారెట్ కూడా, వెజిటేబుల్స్ ఏమున్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అలా.
ఇంకా నిన్న వ్లాగ్లో చెప్పాను కదా నేను, ఇంకా పిండి అయితే ఉందని చెప్పేసి, ఆ పిండి అయితే ఈరోజు చపాతీ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. అయితే మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోని అనుకుంటున్నాను. అండ్ నేను అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి కదా, అలానే ఒక ఒక్కొక్కసారి మనకి బాధ అనిపించిన, సంతోషం అనిపించిన మనం ముందుకు వెళ్ళే లక్ష్యాన్ని అయితే ఎప్పుడు మార్చకూడదు, మారకూడదు అనమాట. అది ఎప్పుడు ఒకేలాగా ఉండాలి ఉండాలన్నమాట. అది దానికి సంబంధించి నేను కొన్ని నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నాలాగా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, లేదు ఇంకేదైనా మనం సాధించాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు కొంచెమైనా ఒక్క రెండు పాయింట్స్ అయినా మీకు యూస్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే.
అవి ఏంటంటే, అన్నీ ఉంటే నువ్వేంటి, ఎక్కడైనా కాలు ఎగరేస్తారు. అది ఏం లేనాడు తెలుస్తుందండి. అన్నీ ఉన్నప్పుడు కాళ్ళు ఎగరడం ఎగిరేయడం గొప్ప కాదు. ఏం లేని నువ్వు నుంచి అన్నీ ఉన్న నువ్వుగా ఎదుగు, అప్పుడు తెలుస్తుంది జీవితంలో ఉండే మజా ఏంటో కదండి. నిజమే కదా. ఇది నేను ఒక దగ్గర చదివాను. అండ్ ఇంకొక విషయం, వేట ఎంత గొప్పగా సాగితే విందు అంత రుచిగా ఉంటుంది. అంటే మనం ఎంత హ్యాపీగా ముందుకు వెళ్ళగలిగితే అంత హ్యాపీగా మన సక్సెస్ని తొందరగా చూస్తాము. నువ్వు జీవితంలో ఎంత నలిగితే అంత గొప్పగా ముందుకు నీ బాట అనేది నీకై పరుచుకుంటుంది అని చదివాను అనమాట. అయితే చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఎన్నో మాటలు అంటూ ఉంటారండి, మీరు ఏం చేయలేరనో, లేకపోతే మీకు డబ్బు లేదనో, మీకు ఇలాంటి ఇంకా ఒకరిని అనడానికి ఒక్క మాట అని కాదండి, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా కూడా ఒకరు ఏదో అంటున్నారని చెప్పేసి మనం ఎప్పుడూ కూడా కుంగిపోకూడదు, మనసు బాధపడకూడదు అనమాట. ఎందుకంటే మనం బాగున్నప్పుడే మన ఫ్యామిలీ బాగుంటుంది. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మన మనసును పాడు చేసుకొని మన హెల్త్ని పాడు చేసుకుంటే మన ఫ్యామిలీకే ఇబ్బందులు తప్ప వాళ్ళకేమీ ఒరగదు. అనేవాళ్ళు అంటానే ఉంటారండి. అవి పడి పడినంత కాలం వాళ్ళు అంటానే ఉంటారు. ఎప్పుడైతే మనం ఎదురు తిరిగి మాట్లాడతామో వాళ్ళ నోర్లు అనేది మూసుకుపోతాయి. నిజంగా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మనము ఏదైనా ఇప్పుడు ఇక్కడ నుండి నేను ఒక షాప్కి వెళ్ళాలి అనుకోండి, ఇక్కడ నుండి ఏం చేస్తాము, మనకు ఒక స్ట్రేట్గా ఒక రూట్ ఉంటుంది. ఆ రూట్కి వెళ్తే మనకి ఫాస్ట్గా మనం షాప్ని రీచ్ అవుతాము. ఇంకొక రూట్ ఉంటుంది. ఆ రూట్ ఏంటంటే కొంచెం అటు తిరిగి ఇటు తిరిగి లైన్ల నుండి మనము వెళ్ళాలి. అది సెకండ్ రూట్. మనం ఎప్పుడైనా కూడా ఏ రూట్ని ఎంచుకుంటాము, మనం ఏదైతే ఫాస్ట్గా మనం రీచ్ అవుతామో అదే రూట్ని ఎంచుకుంటాం. ఎందుకంటే తొందరగా వెళ్ళి తొందరగా రావచ్చు అని చెప్పేసి. అలానే కానీ ఇప్పుడు మనం ఈ ఈ రూట్ నుండి వెళ్దాము అంటే మనం అక్కడ కొంతమంది ఉంటారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏదైనా అంటారేమో, మనం సూటిపోటి మాటలు అంటారేమో, అంటే ఫ్యూచర్లో ఏదైనా అంటారేమో అని చెప్పేసి మనం ముందుగానే భయపడి ఆ రూట్ నుండి వెళ్ళకుండా, ఇదిగోండి ఈ లైన్లలో నుండి తిరిగే రూట్ ఉంటుంది కదా, ఆ రూట్ నుండి వెళ్ళామనుకోండి ఎంత లేట్ అయిపోతుంది చూడండి. ఇక్కడ వాళ్ళు అంటానే ఉంటారండి, రోజు అంటానే ఉంటారు. ఎదుటి వాళ్ళని అనేవాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ వాళ్ళది వాళ్ళు మాత్రం చూసుకోరు. వాళ్ళు అంటారేమో అని భయం భయంతోనే మనం ఆ రూట్ను ఎంచుకోకుండా వేరే రూట్ నుండి వెళ్ళామనుకోండి, ఈ రూట్ నుండి మనం ఫాస్ట్గా రీచ్ అవుతాం, ఇంకొక రూట్ నుండి ఏమో లేట్గా రీచ్ అవుతాం. మనం ఎప్పుడైనా ఫాస్ట్గా ఉండేదే రీచ్ అవ్వ రీచ్ అవ్వడానికి చూస్తాము కదా. వాళ్ళు ఉన్నారని చెప్పేసి భయంతో ఎప్పుడు కానీ వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఒక రోజు అంటారు, రెండు రోజులు అంటారు, మూడో రోజు వాళ్ళే తెలుసుకుంటారు. మనం ఏమి అనాల్సిన అవసరం లేదు, కాలమే వాటికి సమాధానం అనేది చెప్తుంది. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి వాళ్ళ అనుభవం నేర్పిస్తుంది. మనం ఏమీ అనాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే అనుకున్నామో అదే రూట్ని మనం ఎంచుకోవాలి. అంటే మనం అనుకున్న గమ్యాన్ని చేరాలంటే ఖచ్చితంగా మనం ఒక ఆలోచన అనేది పెట్టుకుంటాం కదా, అదే ఆలోచనని మనం అమలుపరచాలి. కానీ ఎవరో ఏమంటారని చెప్పేసి వెనకడుగు అస్సలు వేయకూడదు. మనం ఏదైతే అనుకున్నామో అదే చేయాలి. వాళ్ళు అనుకుంటున్నారని చెప్పేసి వేరే వర్క్ చేయకూడదు ఎప్పుడు. కానీ మనం ఏదనుకున్నామో అదే చేయాలండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అని వాళ్ళు అంటానే ఉంటారు. వాళ్ళు అంటారని చెప్పేసి, వాళ్ళు అంటారేమో అని చెప్పేసి మనం అస్సలు భయపడకూడదు. మనం వెనకడుగు అస్సలు వేయకూడదు. వెనకడుగు వేసాము అంటే ఒక్క అడుగు వేస్తే ఇంకా పది అడుగులు వెనక్కి లాగుతారండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఆ ఒక్క వెనకడుగు ఒక్క అడుగు కూడా మనం వెనక్కి వేయకూడదు. వెనకడుగు వేసాము అంటే ఇంకా పది అడుగులు వెనక్కి వెళ్ళిపోతాము. మనం ఎప్పుడైతే వీటిని ఎదిరించి ఎదుర్కొని ఒక అడుగు ముందుకు వేస్తామో మనం వాటిని దాటుకొని ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. ఇవన్నీ మీ అందరికీ తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు, అలాగే తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేది మనకి చెప్పి రావు, అనుకోకుండా వస్తాయి. అనుకోకుండా వచ్చినప్పుడే మనం మన ధైర్యాన్ని కోల్పోకుండా మనం ముందడుగు వేస్తూ ఉండాలి. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. చాలామంది చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ వా వాళ్ళలో ఏ ఒక్కరికైనా ఈ యొక్క చిన్న విషయము చేరుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఏ ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళినప్పుడే మన లైఫ్ని మనం లీడ్ చేసుకోగలుగుతాము.
ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నాకు ఎదురయ్యాయి కాబట్టి వాటిల్లో నేను నేర్చుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అని చెప్పాను కదా, morning six thirty to ten వరకు. అండ్ మార్నింగ్ అయితే నేను పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను కదా, అదైతే ఉడికిపోయింది. ఇంకా దీన్ని మెదిపి ఇంకా మనం పోపు అయితే పెట్టేసేయాలి. ఆల్రెడీ నేను దోసకాయ అండ్ టమాటాలు ఇవన్నీ అయితే పోపులో వేసేసాను. కరివేపాకు ఇవన్నీ తాలింపు గింజలు కానీ ఆయిల్లో వేసేసి పోపు వేసాను. తర్వాత పోపులో అయితే పప్పు కలిపేసి కొంచెం చింతపండు రసం కలిపేసి ఇంకా నేనైతే తాలింపు అయితే పెట్టేసుకోవాలి. అండ్ ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా మా వారు నైట్ ఎంత చపాతి పిండి కలిపారని చెప్పారు కదా, అదే పిండి కొంచెం ఉంది. ఇంకా జస్ట్ అన్నాడు ఉప్మా ఏమొద్దు మమ్మీ చపాతి చేయి టీలో పెట్టుకొని తింటాము అన్నాడు. ఇంకా అందుకనే సరే అని చెప్పేసి ట్రై చేస్తాను అన్నాను. వాడికి ఏదైనా చేస్తాను అంటే ఖచ్చితంగా ట్రై చేయాలి, వాడికి అది ఎందుకో తెలియదు. మా వారు అంటారు వాడికి ఏదైనా నువ్వు అనే ముందు ఆలోచించాను, ఎందుకంటే వాడు మైండ్లో ఫిక్స్ చేసుకుంటాడు, నువ్వు చేయకపోతే అస్సలు ఊరుకోరు అని చెప్పేసి. ఈ విషయంలో మాత్రం జస్ట్ కొంచెం బాగా టార్చరే ఉందండి. ఎందుకంటే ఏదైనా అన్నాము అంటే ఖచ్చితంగా వాడికి చేసి పెట్టాలి, లేదంటే ఊరుకోడు అనమాట. ఇంకా వేరే ఏది తినడు అనమాట, అంత మారం చేస్తాడు. చిన్నడు పాపం అట్లా ఏం చేయడు. నిజంగా ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఇలాంటి వాళ్ళు ఉంటారు. మా ఫ్యామిలీ మా జస్ట్ అనమాట. చిన్నడు పాపం అన్నిటికీ అడ్జస్ట్ అవుతారు, కానీ జస్ట్ అస్సలు కాడు. వాడికి ఏదన్నా అనుకున్నాము అంటే ఖచ్చితంగా ఇంకా అందుకనే మా వారు అంటారు వాడికి ఏదైనా మాట ఇచ్చే ముందు ఆలోచించు అని అలా చేస్తూ ఉంటాడు. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఇంకా చింతపండు రసం అయితే కొంచెమే చింతపండు రసం వేస్తున్నానండి. మరీ చింతపండు ఎక్కువ వేసినా కూడా పులుపు కూడా పడట్లేదండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫుడ్ కూడా హ్యాపీగా తినలేకపోతున్నాము ఇష్టమైనవి. ఇంకా నేనే కాదండి, ప్రతి ఒక్కరు అలానే ఉంది సిచ్యువేషను. రైస్ ఎక్కువ తినలేకపోతున్నారు, పప్పులు ఎక్కువ తినలేకపోతున్నారు, ఇంకా బయట ఫుడ్ ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గించేశారు. కొన్ని రోజులు ఫుల్గా తినేస్తున్నారు, కొన్ని రోజులు ఆపేస్తున్నారు. సేమ్ సిచ్యువేషన్ నాది కూడా. ఇష్టమైనవి తినాలి అంటే తినలేకపోతున్నాం నిజంగా. హెల్త్ ప్రాబ్లమ్స్ అట్లా అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ఎక్కువ ఏజ్ వాళ్ళకి అలా ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఏ ఏ ఏజ్ అనేది లేదు. ఈ ఫుడ్ వల్ల ప్రతి ఏజ్ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మరి బయట ఫుడ్ వల్ల, బయట ఫుడ్ అయితే మేము చాలా తక్కువ తినడము. ఇప్పుడైతే కొంచెం ఇంటి ఫుడ్డే అనమాట, ఎక్కువగా ఇంటి ఫుడ్డే. లేట్ అయినా కూడా మా వారు ఇంట్లో చేసుకున్నదే తింటారు. అండ్ సాంబార్ అయితే తాలింపు పెట్టేశాను. కొంచెం పలచగా చేస్తున్నాను, మరీ చిక్కగా అనుకోండి అస్సలు బాగుండదు. ఒకప్పుడైతే మా ఇంట్లో చిన్నప్పుడు మా అమ్మ అయితే చిక్కగా పప్పు చేసేసి ముద్దుపప్పు చారు చేసేది అనమాట. అసలు బాగుండేది అప్పుడు. అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం ఉండకపోయేదండి. చిన్నప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఏముండవు.
పల్లెటూరు కాబట్టి ఇంకా బాగుండేది హెల్త్ కూడా. కానీ ఇప్పుడు ఏంటో, ఇప్పుడు పిల్లలకి కూడా అలానే ఏదైనా ఎక్కువ తిన్నాము అంటే మమ్మీ ఎలానో ఉంది అని అంటాడు మా చిన్నోడైతే, అలా ఉంది. అప్పుడు ముద్దపప్పు చారు ఎక్కువగా మాకేంటంటే కంది పంట చేసేవారు కాబట్టి కందిపప్పు ఎక్కువగా ఉండేది. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ అలా ఉండేది కాబట్టి ఇంకా ఎక్కువ శాతం పప్పులు పప్పులు పప్పులే. వెజిటేబుల్స్ కూడా ఉండేవి కానీ కొంచెం తక్కువ అనమాట. ఆ వెజిటేబుల్స్ కూడా అప్పుడు బయట కొనడం కన్నా కూడా ఎవరింట్లో వాళ్ళు వెజిటేబుల్స్ పెట్టుకునే వాళ్ళు, కూరగాయ మొక్కలు అవి ఇంట్లో సరిపోయి అప్పుడు బాగుండేది. అంటే ఇలాంటి ఆర్గానిక్ ఫుడ్ బాగుండేది అనమాట, అట్లా ఉండేది. ఇప్పుడు అన్నీ మందులే అయిపోయినాయి కదండి, అందువలన ఏమో ఇలా అవుతుందేమో అందరికీ. అండ్ ఈ మధ్యలో కొంచెం బయట ఫుడ్ తినడం కూడా జనాలకి ఎక్కువ అయిపోయినాయి. అండ్ నేను కూడా తింటాను అనుకోండి అప్పుడప్పుడు బిర్యానీ, ఫ్రైడ్ రైస్, పానీపూరి ఇవే తింటాను ఎక్కువగా. తర్వాత సమోసా అంతే, ఇంకా అంతకుమించి అయితే ఏమి ఎక్కువ తినను బయట, ఇవి ఎక్కువ తింటూ ఉంటాను. పానీపూరి అయితే ఒక టూ డేస్కి ఒకసారి అయినా లేదా వన్ వీక్ వన్ వీక్లో త్రీ టైమ్స్ అయినా తింటూ ఉంటాము. ఇంక ఇప్పుడే చపాతీ చేస్తున్నాను. ఈ చపాతీ నిన్నటి నుండి పెట్టినా కూడా ఇదిగోండి ఫ్రిడ్జ్లో నుండి తీసి వన్ అవర్ అయింది, అయినా కూడా ఇంక అసలు మెత్తగా కాలేదు, ఇలానే ఉందనమాట. అండ్ ఇంకొక విషయం చెప్తాను ఏంటంటే ఫ్రిడ్జ్లో నుండి తీసిన తీసిన వెంటనే ఏదైనా కూడా వండకూడదంట. ఫ్రిడ్జ్లో తీసి ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒక half an hour one hour మనము రూమ్ టెంపరేచర్లో పెట్టేసి అప్పుడు మనం వాడుకోవాలి ఏ ఫుడ్ ఐటమ్ అయినా కూడా. ఇప్పుడు మనం మామూలుగా కర్రీస్ అయినా మిగిలిన అలాంటి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము, లేదా ఇప్పుడు ఇలా చపాతీ పిండి కానీ ఇంకా ఏమైనా ఇప్పుడు మనం వెజిటేబుల్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి వెంటనే తీయకూడదు. వాటిని మళ్ళీ రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు కొంచెం పెట్టేసి లేదా వాటర్లో వేసి కాసేపు ఉంచేసి అయినా మనం వెజిటేబుల్స్ అనేది కట్ చేసుకోవాలి. వెంటనే తీసైతే అస్సలు వాడకూడదు. ఇలా కూడా మనం చాలా మిస్టేక్స్ అయితే చేస్తున్నాము, కానీ మనకు తెలియట్లేదు. కానీ మనము ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది అనుకుంటాము, కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఖచ్చితంగా. ప్రతిదీ అంతే అండి, మనం ఏదో బాగుంటుందేమో అని అనుకుంటాం, కానీ అవి ఏదైనా కూడా హెల్త్కి హానికరమే నిజంగా. కొంతమంది తెలిసి పెట్టుకుంటారు, కొంతమంది తెలియక పెట్టుకుంటాము, అలా అనమాట. ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాను. చపాతీ చేసిన తర్వాత కూడా గట్టిగా ఉన్నాయండి నిజంగా. నైట్ తింటుంటే అవి నమలలేక పళ్ళు కూడా నొప్పి పెట్టినాయి నాకైతే, అంత హార్డ్గా ఉండే. ఇంకా కానీ తప్పదు కదా, చేయాల్సిందే. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇంకా ఎయిట్ థర్టీ లోపు పిల్లలకి చపాతీ చేసి ఇచ్చేసి టీ పెట్టి ఇవ్వాలి. అండ్ బాక్సులు పెట్టాలి, లంచ్ బాక్సులు పెట్టేసేయాలి. లంచ్ బాక్సులు పెట్టేసి పిల్లలు మా వారు వెళ్ళిపోయారు అంటే ఇంకా నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి.
ఇదిగోండి మా వారైతే ఇప్పుడే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఇల్లంతా ఎలా ఉందో చూసారు కదా, ఎంత చిందరవందరగా ఉందో. అండ్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే నైట్ వేసాను, మార్నింగ్ ఆరేసాను, అందుకే కవర్ పెట్టేశాను. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి. అండ్ మా వారైతే రెండు సారీస్కి ఫాల్స్ వేశారు కదా, ఆ స్టూల్ కూడా అక్కడ పెట్టేశారు మిషన్ మీద. అంటే మిషన్ కాడ ఏదైనా కూడా ఇగో ఈ రెండు ఫాల్స్ అయితే ఫాల్ పీకో చేశారు. ఇది హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి ఇంకా హెమ్మింగ్ అమ్మాయికి. అండ్ పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎందుకంటే ఆయిల్ అయితే పెట్టాను తలకి. తలకి అసలు ఆయిల్ పెట్టుకోరు, బలవంతంగా పెట్టాలి. మా జెస్సీ అయితే అస్సలు వినడు అనమాట. ఆయిల్ పెడితే అంత ఇట్లా చేతికి అంటుకుంటుంది మమ్మీ, చేతికి అంటుకుంటే మళ్ళీ చేతితో పెన్ను పట్టిన పెన్సిల్ పట్టిన జారిపోతా ఉంటుంది అంటాడు. అదేందో విచిత్రం వాడైతే. చిన్నోడైతే పర్లేదు, మేము ఎలా చెప్తే అలా వింటాడు పాపం. ఆయిల్ పెట్టుకోమన్నా పెట్టుకుంటాడు. వాడికి ఫుడ్ విషయంలో ఒక ఉప్మా ఒక్కటి నచ్చదు, అలసందకాయ కర్రీ ఒకటి నచ్చదు. ఇక కొన్ని దాదాపు ఇంక అన్నీ ఇష్టంగానే తింటూ ఉంటాడు. ఏ చేసినా వాటర్ వేయకుండా మంచిగా చేస్తే తింటాడు అనమాట. ఇదిగోండి సాంబారు పిల్లలకి మా వారికి బాక్స్ పెట్టగా ఇంకా ఉంది. అంట్లు ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయి, అవన్నీ కడిగేసేయాలి. చాలా వరకు పని అయితే ఫుల్ పెండింగ్లో ఉంది. నేనైతే టెన్ వరకే వెళ్ళిపోవాలి, ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే అంట్లు కడగడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఎప్పుడైనా కూడా పిల్లలు కానీ ఎవరైనా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిన తర్వాత వెంటనే మనము ఇల్లు అయితే చిమ్మకూడదంట, అంటే ఇల్లు అయితే ఊడవకూడదంట. కాసేపు అయిన తర్వాత అయితే ఇల్లు క్లీన్ చేసుకోవాలి. అందుకని నేను ఏం చేశానంటే ఇల్లు ఏం క్లీన్ చేయకుండా ఫస్ట్ అయితే వాళ్ళు వెళ్ళిపోగానే అంట్లు అయితే కడుగుతున్నాను. అంట్లు కడిగేసిన తర్వాత ఎలాగో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది కదా, ఆ తర్వాత అయితే ఇల్లు క్లీన్ చేసి ఒకసారి అదే ఊడ్చేసి తుడిచేసి ఇంకా బయట ముగ్గు పెట్టేసుకుంటే ఇంకా అయిపోతుంది అనమాట. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈరోజు సాంబార్ చేశాను కదా, ఇంకా మా వారు నన్ను తిట్టేసి వెళ్ళారనమాట. సాంబార్ అస్సలు తినకు, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత ఇలా అవుతుంది అలా అవుతుంది
అని మళ్ళీ నాకు ఏం చెప్పకు అని చెప్పేసి అనేసి వెళ్ళారు. ఏం చేస్తామండి, ఈ మధ్యలో అసలు ఇల్లు క్లీనింగే సరిగ్గా చేయట్లేదేమో అనిపిస్తుంది. అంటే వన్ మంత్ పైన అయిందండి. కిచెన్లో కానీ ఇదిగో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర చిందరవందరగా అవుతూ ఉంటాయండి. ఆ కింద కర్టెన్ కింద. తర్వాత బుక్స్ చూడండి, పిల్లలు ఎంత బాగా పెట్టినా మా చిన్నోడైతే ఆ డ్రాయింగ్స్ అని అవని ఇవని అన్ని తీస్తూ ఉంటాడు, ఆగమాగం చేస్తాడు నన్ను అయితే. అవన్నీ మళ్ళీ సదరాలి. సండే సండే కొంచెం మంచిగా క్లీన్ చేసుకునేదాన్ని. ఈ మధ్యలో అసలు సండే అనేది ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, లేదా షాప్కి వెళ్ళాల్సి వస్తుంది, అస్సలు కుదరట్లేదు.
ఇంకా ఈ వీక్ అయినా మరి చూడాలి. ఇంకా ఇప్పుడైతే అంట్లు అయితే కడిగేస్తున్నాను. అంట్లు అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో నుండి పిల్లలు కానీ పెద్ద ఎవరైనా కూడా ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత వెంటనే ఇల్లు అయితే క్లీన్ చేయకూడదంట. నేనైతే అందుకనే గిన్నెలు అయితే కడిగేసి తర్వాత క్లీన్ చేస్తాను. ఇంకా పనంతా ఉన్నదండి. ఇంకా ఇప్పుడైతే నైన్ అలా అవుతుంది. నైన్కి అయితే నేను ఇంకా ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది పనంతా. తర్వాత అయితే కొంచెం ఇంకా వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటానండి టెన్ వరకు. అంటే ఫ్రెష్ అప్ అయిపోయి టెన్లో పని చేసేసుకొని ఇంకా టెన్కి అయితే షాప్కి వెళ్తాను. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత వీడియో అప్లోడింగ్ అనేది పెడతాను. ఎందుకంటే మనకి మా రూమ్ దగ్గర అయితే అస్సలు సిగ్నల్ రాదు, ఒక్కొక్క ప్లేస్లో సిగ్నల్ వస్తుంది. ఇక అంతసేపు ఉండి ఆ వీడియో అప్లోడ్ అయ్యేంత వరకు లేట్ అయిపోతుంది. అదే షాప్ దగ్గర అయితే ఫాస్ట్గా అప్లోడ్ అయిపోతుంది అనమాట. ఒక టూ త్రీ మినిట్స్లో అప్లోడ్ అయిపోతుంది. ఇంకా ఎంత బాధ ఎందుకని చెప్పేసి నేను అక్కడికే వెళ్తాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పెడతాను. మీ అందరికీ తెలుసు కదా, నేను లెవెన్ టు టెన్ వరకు పెట్టేస్తూ ఉంటాను. సారీ, లెవెన్ టు ట్వెల్వ్ వరకు పెట్టేస్తూ ఉంటాను. ఏందో రివర్స్ అయిపోతా ఉన్నాయి మాటలు. ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఎక్కడ నుండి డస్ట్ వస్తుందో తెలియదు. మేమైతే అన్ని క్లోజ్ చేసేసే ఉంచుతాము, ఎందుకంటే ఇంట్లో ఎవరైనా ఉండం కాబట్టి. అయినా కూడా డస్ట్ అయితే పడతానే ఉంటుందండి. ఇంకా టీవీ కూడా క్లీన్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మామూలుగా ఇలా ఊడ్చేటప్పుడు, తుడిచేటప్పుడు అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. కానీ ఇంకా అసలు ఎక్కడ నుండి వస్తుందో ఆ దుమ్ము అయితే అర్థం కావట్లేదు. ఇంకా ఇప్పుడైతే చూడండి, బయట కూడా ఊడ్చేస్తున్నాను నేను. ఊడ్చేసి ఇప్పుడు మాప్ అయితే పెట్టేసుకోవాలి. మాప్ పెట్టేసి బయట కూడా ముగ్గు అయితే వేసేసుకోవాలి. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా చెప్పాను కదా, వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేసుకోవాలి. వీడియో ఎడిటింగ్ అది చేసుకొని క్వార్టర్ టు టెన్ వరకు వీడియో కంప్లీట్ చేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వాలి. అలా నా టైమింగ్ అయితే డైలీ ఇలా ఉంటుందండి. మనము కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఈ టైం వరకు మనం ఈ వర్క్ చేసుకోవాలి అంటే ఆ టైం వరకు నేను ఆ వర్క్ కంప్లీట్ చేస్తాను. ఎంత కష్టమైనా మనకి ఇంట్లో పనులు డైలీ చేసేటివే కాబట్టి ఏమంత కష్టం అనిపించదు. కానీ ఎప్పుడైనా కొంచెం హెల్త్ బాగాలేకపోతేనే కొంచెం బద్ధకంగా అనీజీగా అనిపిస్తూ ఉంటుంది. లేదంటే ఇంట్లో పనులు చేసుకోవడం ఎవరికైనా తెలిసిన పద్ధతే కదండి, తెలిసిన విషయాలే కదా ప్రతిరోజు. ఇప్పుడైతే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, ఉల్లిపాయలు కట్ చేస్తాను రెండు, ఎక్కువ చేయట్లేదు, ఒక రెండు ఎగ్స్ చేసుకుంటున్నాను. వీలైతే మధ్యాహ్నంకి ఈవినింగ్ వరకు ఉంటే ఓకే, లేదంటే ఇంకా పిల్లలు కూడా ఇష్టం కాబట్టి పిల్లలు కూడా తింటారండి. ఇంకా వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అట్లా, నేను కొంచెం సాంబారు కొంచెం ఇది. ఇంకా ఏంటంటే మా వారి తృప్తి కోసం నేను ఎగ్ ఫ్రై చేస్తున్నాను, లేదంటే తిడతా ఉంటారనమాట. మా వారు తిడతారని కాదు, నా హెల్త్ కూడా పడదు పప్పు. సింపుల్గా ఎగ్ ఫ్రై అయితే ఇలా చేసేస్తున్నానండి. ఇది కొంచెం మగ్గే లోపు అయితే నేను బయట ముగ్గు అయితే వేసేసుకొని వస్తాను. ఆల్రెడీ ఊడిచి తుడిచేసాను కదా.
ముగ్గు వేసుకొని వచ్చేసి వచ్చేలోపు ఇది మగ్గిపోద్ది, కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఆయిల్ అంతా కొంచెం పైకి వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొంచెం కారం ఉప్పు వేసామనుకోండి రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు కూడా వేసానండి. టైం చూసారా, నైన్ అవుతుంది. నైన్ వరకు ఇదిగో ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఎంత క్లీన్ చేసుకున్న తర్వాత కానీ హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఫ్రై చేసేసుకోవడం. ఇదిగోండి సాంబారు ఇక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లలు స్టవ్ పైన పెట్టాను అనుకోండి, పిల్లలు మధ్యాహ్నం వచ్చిన తర్వాత తినేటప్పుడు ఆగమాగం చేసి మొత్తం స్టవ్ అంతా పడేస్తారు. ఇదిగోండి బయట అయితే ముగ్గు వేసేసుకున్నాడు. ఇలా ఇలా సింపుల్గా వేసేసాను. టైం అయిపోతుంది కదా, ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ ఇంకా ఈ మధ్యలో స్టోరేజ్ అయితే ఫుల్ ఫుల్గా వస్తుందండి వీడియోస్, అందుకే ఎక్కువగా తీయలేకపోతున్నాను. దాంట్లో ఉన్న వీడియో అంతా క్లియర్ చేసుకోవాలి సండే రోజు అనుకుంటున్నాను నేనైతే. సండే రోజు ఇంటి దగ్గర ఉండి కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ ఫోన్ కూడా క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం రైస్ తినేసి అయితే షాప్కి వచ్చాను. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇదిగోండి ఈ రోజు అయితే ఈ రెండు ముక్కల చీరలతోనైతే నేను ఫ్రాక్స్ అయితే డిజైన్ చేయాలి. కుట్టిన తర్వాత వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ రోజు టెన్ వరకే వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. అందుకనే షాప్కి రాగానే ఇదిగోండి ఇవి మీకు చూపిస్తున్నాను. ఈరోజు ఈ రెండు ఫ్రాక్స్ కుడతాను అని చెప్పేసి. రెండు ముక్కల చీరలు అనమాట. ఒకటేమో ఫైవ్ మీ ఫోర్ మీటర్స్ అట్లా ఉంది, ఇంకొకటేమో వన్ మీటర్, మొత్తం కలిపి ఫైవ్ మీటర్స్ ఇది. ఇంకొక క్లాత్ కూడా ఉంది. ఆ రెండు కూడా ఒకరివే. ఒకటేమో ఫ్రిల్స్ పెట్టి కుట్టాలి లేయర్స్ లాగా, ఇంకొకటి ఏమో అంబ్రెల్లా మోడల్, ఇదేమో అంబ్రెల్లా, అలా ఏదో ఒకటి అలా పెట్టేసి కుట్టమన్నారు. ఇలా అయితే కుట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే టెన్ అవుతుందండి. ఈరోజు సిక్స్ థర్టీ నుండి మార్నింగ్ టెన్ వరకు నా బ్లాగ్ అయితే చూసారు కదా, ఎలా ఉందో కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు యూస్ఫుల్గా ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇది మూడు ముక్కలు, ఫస్ట్ చూపించింది రెండు ముక్కలు, ఇది మూడు ముక్కలు. ఇలా ఎన్ని ముక్కలు ఉన్నా కూడా మనం ఫ్రాక్ డిజైన్ చేయడం మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. కుట్టిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ బ్లాగ్లో, బాగుంటుందండి. చాలా సాఫ్ట్ క్లాత్లు అనమాట, మెత్తగా ఉంటాయి, స్మూత్గా. అసలు డే అంతా కూడా వేసుకొని ఉన్నా కూడా మనకి ఇబ్బందిగా అనిపించదు అనమాట. ఓకేనా, ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.